నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాల్లో అనూహ్య పరిణామాలు తెర మీదకి రాబోతున్నాయి. అవును, మీరు వింటుంది నిజమే. ఎందుకంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక పరిణామం నెక్స్ట్ నెలలో జరగబోతోంది. ప్రధానంగా ఇతర రాజకీయ నాయకులు అంటేనే భిన్నంగా వెళ్ళాలని తనకంటూ ప్రత్యేకతను ఏర్పరచుకోవాలని ప్రయత్నిస్తున్నటువంటి ఆ పేరు సంపాదించుకున్నటువంటి తెలంగాణ Cm Revanth Reddy ఆయన ఒక ఆసక్తికర అంశాన్ని తెర మీద తీసుకొస్తున్నారు త్వరలోని. ఇందులో భాగంగా ఆయన KCR ని సన్మానించబోతున్నట్లు కూడా తెలుస్తుంది. నిజమే, అవును, మీరు వింటుంది మాత్రం ఖచ్చితంగా నిజమే. ఎందుకంటే ఈ అనూహ్య పరిణామం స్పష్టంగా వాస్తవానికి రాజకీయంగా KCR రేవంత్ మధ్య పచ్చిగడ్డి వేస్తే బగ్గుమనేటట్టు పరిస్థితులు రాజకీయంగా ఉన్నాయి. ఇట్లాంటి నేపథ్యంలోనే ఈ విషయంలో వీరిద్దరి మధ్య కొంత శత్రుత్వం పీక్స్గానే ఉంటుందని చెప్పాలి. అయితే KCR కి ప్రమాదం జరిగి ఆసుపత్రిలో ఉన్నప్పుడు ఆయన తుంటి కాలు ఆపరేషన్ జరిగినటువంటి సందర్భంగా అప్పుడు మాత్రం ఆయనకి ఇవ్వాల్సినటువంటి గౌరవం వాస్తవానికి సీఎం హోదాలో రేవంత్ ఇచ్చారు, హాస్పిటల్కి వెళ్ళి పరామర్శించారు కూడా. అయితే ఫలితంగా రాజకీయాలకు వ్యక్తిగత సంబంధాలకు మధ్య ఉన్నటువంటి వ్యత్యాసాన్ని ఇప్పటికే నిరూపించుకున్నారు రేవంత్ రెడ్డి అనేక సందర్భాల్లో. మరోవైపు మోడీ హైదరాబాద్కు వచ్చినప్పుడు కూడా కొంత ఆయనకి పెద్ద ఎత్తున బడేబాయ్ అంటూ కూడా మాట్లాడాడు. ఈ క్రమంలో జూన్ 2న తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం సందర్భంగా పెద్ద ఎత్తున వేడుకలు చేస్తున్నటువంటి నేపథ్యంలో ఇదే క్రమంలో రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్లు పూర్తయినటువంటి సందర్భంగా ఘనంగా జరపాలని కూడా నిర్ణయించుకున్నారు రేవంత్ రెడ్డి ప్రభుత్వం. ఈ క్రమంలోని ఈ ఏడాది కొంత చిరస్మరణీయంగా ఉండాలని కూడా రేవంత్ రెడ్డి కోరుకుంటున్నారు ఈ వేడుకల్ని. ఇట్లాంటి సందర్భాల్లోనే రాష్ట్రం ఏర్పడి 10 ఏళ్ల అయిన సందర్భంగా అంగరంగ వైభవంగా నిర్వహించాలని తలపెట్టినటువంటి రేవంత్ రెడ్డి ఇప్పటికే ఆ దిశగా ఆదేశాలు జారీ చేశారు. కసరత్తు కూడా జోరుగానే చేస్తున్నారు. ఇందులో భాగంగానే ఈ ఏడాది తెలంగాణ ఆవిర్భావ దినోత్సవాన్ని పెరేడ్ గ్రౌండ్స్ లో ఘనంగా నిర్వహించబోతున్నట్లుగా తెలుస్తుంది. ఈ కార్యక్రమానికి ఏఐసిసి మాజీ అధ్యక్షులుగా ఉన్నటువంటి సోనియా గాంధీని ఆహ్వానించినట్లు కూడా తెలుస్తున్నారు. ఆయన ఇప్పటికే దానికి సంబంధించినటువంటి ఢిల్లీకి వెళ్ళాలని కూడా కొంత కసరత్తు చేస్తున్నారు. మరోవైపు తెలంగాణ ఇచ్చిన తల్లిగా సోనియా గాంధీని తెర మీద తీసుకొస్తున్నారు. ఆమె దార్శనికత వల్లనే ఖచ్చితంగా ప్రత్యేక తెలంగాణ సాధ్యమైందనే విషయాన్ని కూడా Congress పార్టీ నాయకులు గట్టిగా చెప్తున్నటువంటి సంగతి కూడా మనందరికీ తెలిసిందే. దీంతో ఆ రోజు ఆమెను ప్రత్యేకంగా ఘనంగా సన్మానించాలని కూడా అనుకుంటున్నారు. ఇదే సమయంలో తెలంగాణ పెద్ద ఎత్తున ఉద్యమకారులందరికీ అట్లాగే ప్రత్యేక ఆహ్వానాలు కూడా పంపాలని కూడా రేవంత్ రెడ్డి ఇప్పటికే అధికారులను ఆదేశించినట్లు కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో బీఆర్ఎస్ పార్టీ అధినేత మాజీ ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి చంద్రశేఖరరావును కూడా ఈ సంబరాలకు ప్రత్యేక ఆహ్వానితులుగా రేవంత్ రెడ్డి పిలవాలని కూడా ఇప్పటికే దానికి సంబంధించినటువంటి డిస్కషన్స్ అవుతున్నట్లు కూడా తెలుస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో ప్రత్యేక రాష్ట్ర సాధన కోసం KCR చేసినటువంటి పోరాటాన్ని గుర్తు చేసుకుంటూ ఘనంగా సన్మానించాల్సినటువంటి అవసరం ఉందని కూడా రేవంత్ రెడ్డి భావిస్తున్నారు. స్పష్టంగా రేవంత్ రెడ్డి ఏది చేసినా ఒక వ్యూహాత్మకంగా దాని వెనకాల పెద్ద వ్యూహం ఉంటుంది. ఇట్లాంటి సందర్భాల్లోనే రాష్ట్రం విభజన తర్వాత పెద్ద ఎత్తున 10 ఏళ్ల పాటు KCR ఇప్పటికే ఆయన సీఎం హోదాలో పనిచేశారు. మరోవైపు రాజకీయాలకి కొంత ఉద్యమ స్ఫూర్తికి కానీ లేదంటే కొంత రాజకీయాలకి పర్సనల్గా ఉన్నటువంటి వైరుధ్యాలకి, శత్రుత్వానికి పూర్తి స్థాయిలో భిన్నంగా, అంటే ప్రభుత్వం చేసే కార్యక్రమం కాబట్టి ఖచ్చితంగా ఆ కోణంలోనే KCR ని ఖచ్చితంగా సన్మానం చేయాలని కూడా రేవంత్ రెడ్డి ఇప్పటికే భావిస్తున్నట్టుగా తెలుస్తుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో ఇప్పటికే ఆవిర్భావ వేడుకలు బీఆర్ఎస్ పార్టీ పూర్తిగా వ్యతిరేకిస్తుంది. సోనియా గాంధీని పిలిచి పెద్ద ఎత్తున సన్మానం చేయడాన్ని కూడా కొంత విమర్శిస్తుంది బీఆర్ఎస్ పార్టీ ఇప్పటికే పదే పదే అనేక సందర్భాలు. ఇట్లాంటి సందర్భాల్లో ఓవైపు గతంలో KCR సోనియా గాంధీని కాళ్ళు మొక్కి కుటుంబం అంతా కూడా పెద్ద ఎత్తున ఫోటో దిగి ఖచ్చితంగా తెలంగాణ ఇచ్చింది సోనియా గాంధీని గతంలో ఆయనే స్వయంగా చెప్పినటువంటి నేపథ్యంలో తర్వాత మాట తిప్పారు. మరోవైపు విలీనం చేస్తానన్నటువంటి పార్టీని విలీనం చేయకుండా ఆయనే స్వయంగా సీఎం హోదాలో 10 ఏళ్ల పాటు కొనసాగినటువంటి పరిస్థితి. ఇట్లాంటి సందర్భాల్లోనే రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆహ్వానిస్తే మరి KCR ఆ సన్మానానికి కానీ ఆవిర్భావ వేడుకలకు కానీ హాజరు అవుతారా లేరా అనేది మాత్రం కొంత చర్చనీయాంశంగా మారుతుంది. మొత్తం మీద రేవంత్ రెడ్డి ఏది చేసినా సంచలనంగానే ఉంటుంది. మరోవైపు ఆయన ఆలోచన విధానాలకి మరోవైపు కొంత పెక్యులర్గా విభిన్నంగా ఉంటాయి. ఇట్లాంటి సందర్భాల్లో దాని వెనకాల వ్యూహాలు కూడా దాగుంటాయి. మరి ఇప్పుడు ఖచ్చితంగా రేవంత్ రెడ్డి ప్రభుత్వం KCR ని పిలిచి మరి ప్రత్యేక ఆహ్వానితులుగా పిలిచి సన్మానం చేస్తే మరి బీఆర్ఎస్ పార్టీ అయినా KCR అయినా హాజరవుతారా లేదా, మరి ఆవిర్భావ వేడుకల్లో ఏం జరగబోతున్నది మాత్రం వెయిట్ చేసి. ఇప్పటికే పెద్ద ఎత్తున రాజకీయాలు పీక్స్గా మారాయి. Congress బీఆర్ఎస్ మధ్య రాజకీయంగా విమర్శలు ప్రతి విమర్శలు ఈ ఆవిర్భావ వేడుకలో బేస్ చేసుకొని జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఏం జరగబోతున్నది మాత్రం రాజకీయంగా ఉత్కంఠగా మారుతున్నటువంటి పరిస్థితి. For more videos please watch hashtag.